వీడియోస్ పిచ్చి నాకే కాదు, మా అబ్బాయికి కూడా సోకింది. అందుకే తెచ్చుకున్నాడు. మార్కెట్ నిండా ఉన్న కాయలన్నీ, రకరకాలుగా ఉన్న కాయలన్నీ కూడా కొద్ది కొద్దిగా అన్నీ తెచ్చేసి ఫ్రూట్ సలాడ్ అనేది చేసేస్తాను, ఒక మంచి వీడియో తీసేస్తాను, నీకన్నా తొందరగా ఫేమస్ అయిపోతాను అని నాతో ఛాలెంజ్ చేసి వీడియో తీయడానికైతే రెడీ అయిపోయాడండి. ఇదే ఆ వీడియో, ఫుల్ వీడియో చూడండి, సూపర్గా ఉంటుంది, మంచి బ్లాగ్ అని చెప్పొచ్చు.
చేయడానికి వాడు అంటాడు, నేను ఒక్క వీడియో పెట్ట పెట్టానంటే చాలు నీకన్నా బాగా ఫేమస్ అయిపోతాను మమ్మీ అన్నాడు. చూద్దాంలే అని చెప్పి ఇద్దరం ఛాలెంజ్ చేసుకొని వీడియోకి అయితే రెడీ అయిపోయాడు.
ఆరెంజెస్,
అయితే ఏమేం కాయలు తీసుకున్నాడో చూపిస్తున్నాడండి ఇప్పుడు మీకు.
పొమగ్రానేట్, దానిమ్మ, యాపిల్స్, వీటిని తెలుగులో ఏమంటారు తెలియదు
తెలుగులో కూడా యాపిల్ అనే అంటారు అనుకుంటా,
నాకు. ఇది గోవా అంటే జామకాయ,
ఇంగ్లీష్లో ఏమంటారు?
గోవా అంటారు ఇంగ్లీష్లో జామకాయ.
నాకు ఇంగ్లీష్లో తెలియదు కదా, అందుకే అడిగా.
ఇది వాటర్ మిలన్ అంటే పుచ్చకాయ. ఇది హనీ అంటే తేనె. పప్పాయ బొప్పాయి.
ఇంతకీ ఫ్రూట్ సలాడ్ ఎవరి కోసమో?
చక్కెరకేళి, చక్కెరకేళి ఇంగ్లీష్లో బనానా ఏమంటారు? Sweet banana maybe. Grapes, black and white grapes, నల్ల తెల్ల ద్రాక్ష. అండ్ కిస్మిస్, ఖర్జూరం, డేట్స్ అండ్ కిస్మిస్, ప్లేట్.
హనీ.
చాక్.
హనీ హనీ
హనీ చెప్పాను ఆల్రెడీ, హనీ అంటే తేనె అని చెప్పాను. Chalk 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 main main. ఇలా
ఆ ఇది బాగుంది.
బాగుంటుంది.
ఆ, ఇప్పుడు
ధనశ్రీ.
ఇంకా ఫ్రూట్స్ అన్నీ కోస్తున్నాడండి. ఫస్ట్ బొబ్బస్కాయ అయితే కోసాడు. బొబ్బస్కాయ కోసిన తర్వాత ఎందులో వేయాలి మమ్మీ అంటే ఒక ప్లేట్ ఇచ్చాను, ఆ ప్లేట్లోకి వేసుకుంటున్నాడు.
వెరైటీయా?
ఇక్కడ ఈ నారింజకాయ ఉంది కదండి, ఇది నారింజకాయో బత్తాయికాయో లేకపోతే కమలాకాయో ఏదో ఒకటి.
వెరీ
అయితే వలవమంటే ఇదిగో ఇలా వెరైటీగా వలుస్తున్నానని చెప్పి ఇలా
తీసే వీడియో పడింది ఇది.
వీడియో రన్నింగ్ లోనే ఉంది.
వెరైటీగా చేస్తున్నాడు. అన్నీ వెరైటీగా చేయాలి మమ్మీ ప్రతిదీ కూడా అని నాకు సజెషన్ చెప్తూ ఉంటాడు. నాకైతే ఒకటే నవ్వు వస్తుంది, ఎందుకంటే కొన్ని కొన్ని అలాగే చేయాల్సిన పనులు ఉంటాయి కదా, వాటిని కూడా వెరైటీగా చేస్తానంటాడు. సరేరా నువ్వు నోటితో కాదు అన్నం
రెండు కాయలు
నీ గింజలు వస్తే నువ్వు యాపిల్ కోయి.
ముక్కుతో తిను అంటుంటాను, సరదాగా ఏడిపిస్తుంటాను.
ఎందులో కొంచెం చేస్తాను.
వాడు కూడా ఏదో ఒకటి అంటాడు. దానిమ్మకాయ కొయ్యమంటే ఇదిగో చూశారు కదా, ఇలా కోసి ఇలా మధ్యలో ఒక ఘాటు పెట్టి ఇంకా గింజలు అయితే వస్తాయంట. ఎలా వస్తాయి, రావు కదా, మిగతా ఘాట్లు పెడితేనే వస్తాయి, కాదు ఇలాగే వస్తాయి అన్నాడు.
నేను కాయ అర్థం జామకాయ
సరే అని ట్రై చేశాడు, కానీ కుదరలా.
ఇక్కడ
ఇంకా అన్ని ఘాట్లు పెట్టి చెప్పినట్టు తీసాడు అనమాట.
ఇక్కడ
అప్పుడైతే వచ్చేసినాయి.
ఇక్కడ ఇక్కడ కూడా ఒక ఘాటు, ఇక్కడ కూడా ఒక ఘాటు, ఇక్కడ కూడా ఇది కూడా.
ఇక్కడ ఇది ఉంది కదా, ఇది కూడా ఇలా తీస్తే విడిపోతుంది మొత్తం.
నాకు అలా పెడితే ఇక్కడ ఇష్టం లేదు.
అక్కడ కాయ కాయ నోట్లో పెట్టు. ఇప్పుడు ఫస్ట్ ఏం వేయాలనుకుంటున్నావు చెప్పనిస్తా.
పపాయ అంతా కలిపి ఉన్నాయి అయితే
ఇందులో ఏవేవి ఎక్కువ కావాలో ఏవేవి తక్కువ కావాలో నువ్వే చూసుకొని వేసుకో. ఇందులో యాపిల్ ఉంది, బొప్పాయి ఉంది, ఇది ఉంది.
అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా. పపాయ కాస్త ఎక్కువ ఉంది అంతే.
ఆ బొప్పాయి ఎక్కువ ఉంది, అది తగ్గించు.
అట్లా
సవ్వగా ఉంది కాయ,
తీపి లేదా? బాగా.
ఎక్కువ వేస్తే డామినేట్ అయిపోతుంది. యాపిల్ ఎక్కువ వేసేసాయి, బొప్పాయి వదిలేసే సగం. తర్వాత పుచ్చకాయ ముక్కలు
నెక్స్ట్
ఇంక ఇయ్యగా ఉన్నాయి.
అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
అదే ఇవి వేసేసే తర్వాత ఇయ్య ఇవి వేస్తే రెడ్ అయిపోతాయి అన్ని.
ప్లేట్ ఎంత బాబు?
One fifty rupees.
One ఫిఫ్టీయా? బయట బజార్లో ఇరవై రూపాయలేగా, నువ్వేంటి అంత చెప్తున్నావు?
బయటికి వెళ్ళి కొనుక్కో. అయితే ఇంత నీట్గా మేము మీ కళ్ళ ముందే క్లీన్ చేసి ఎవరు ఎవరు.
తేనె లేదు, వన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. హనీ ఏరా
ఇప్పుడు
పొయ్యండి. హనీ
ఇంత బాగా జాగ్రత్తగా చేశాడు కానీ ఒక ఫ్రూట్ అయితే వేయలేదండి. అదేంటో తెలుసా? వాడికి ఎంతో ఇష్టమైన జాంకాయ అనమాట. అది ఈ ముక్కలు మళ్ళీ వేసి మళ్ళీ కలిపి అప్పుడు హనీ అయితే వేయబోతున్నాడు.
మరి కూడా పోసి
ఎంత కష్టపడ్డాను, మళ్ళీ కష్టపడాలి.
పక్కగా చెప్పు డైలాగ్.
ఎంత కష్టపడ్డాను మళ్ళీ కష్టపడాలి అంటున్నా. పొద్దున్న చేసిన జిమ్ అంతా దీనికే వేస్ట్ అయిపోయాను. అడుగు జిమ్ జిమ్కి వెళ్ళవు కదా అని అడుగు.
పొద్దున్న ఏం చేసావు? జిమ్ జిమ్కి వెళ్ళావుగా?
కళ్ళలో చేసి
కల్లోనా? ఏరోప్లేన్ తిరుగుతున్నాయి బాగా.
ఏం తిరుగుతున్నా?
ఏరోప్లేన్ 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 ఎస్
ఏకల ఏరోప్లేన్ అంటే ఏకల. మరి జెట్ అంటే ఏంటి? దోమల.
yes
రాకెట్లు అంటే
రాకెట్స్ రాకెట్స్ అంటే దోమలు.
మరి కందిరీగలు ఏమంటారు? తేనెటీగలు, తేనెటీగలు,
సొంతంగా సొంతంగా ఏరోప్లేన్ ఉంటే దాన్ని అంటారు.
తేనెటీగలు, కందిరీగలు.
కలిపింది చాలేదు, అందరు పెట్టు, ఆకలేస్తుంది ఇక్కడ, నోరు ఊరిపోతుంది.
ఎప్పుడు ఈ
ఏరోప్లేన్ తినేస్తుంది.
కెమెరాలో బాగానే ఉందా చూడడానికి?
కలర్ఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది.
ఎవడన్నా చూస్తే ఫ్రూట్స్ సలాడ్ అనుకునేవాడు అనిపిస్తుంది.
షాప్ పెడుతున్నావేమో దానికి ప్రమోషన్ కోసం ఈ వీడియో అనుకుంటారు.
ఇంకా చాలు. వేసారు.
నువ్వే తిను, అన్ని రకాలుగా బాగుంటే అప్పుడు మేము తింటాం. తలపైకి తిన్నాం బాయ్. చెంచా ఇచ్చింది దేనికి? అందులో పెట్టావా? చెంచాతో తిను. దేవుడిచ్చిన చెయ్య పెడతా. సూపర్ ఉందా?
ఎలా ఉందో చెప్పు.
చేసింది ఎవరు?
ఇదండి మా అబ్బాయి చేసిన ఫ్రూట్ సలాడ్. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.